Karimnagar జిల్లాలో లేడీ అఘోరి మాత ఆ, ప్రత్యక్షమైంది. తాను మహాకుంభమేళా దర్శించుకొని హైదరాబాద్కు వెళ్తున్న తరుణంలో అలుగునూరు వద్ద ఆగగా కొందరు యువకులు సెల్ఫీలు దిగేందుకు ఆసక్తి చూపారు. ఈ తరుణంలో అక్కడ ఉన్న లోకల్ మీడియా మిత్రులు ఆమెను పలకరించగా ఆ, ఫిబ్రవరి మూడు తారీఖున వేములవాడలో ఉన్నటువంటి మసీదును కూల్చేందుకు తాను సిద్ధమయ్యానని మీడియాతో తెలిపారు.
మేం పోయి ఏదో మసీదులో కొట్లాడతలేము, మా గుడిలో మేము కొట్లాడుతున్నాం. మా గుడి లోపల ఆ దరిద్రం ఎందుకు అనేదే నా ప్రశ్న.
అదే ఇప్పుడు వేములవాడలో ఉంది కదా దర్గా, అది ఎందుకు వచ్చింది మీకు పర్టికులర్గా తెలుసా? వేములవాడలో దర్గా ఉంది, అది పర్టికులర్గా ఎందుకు వచ్చిందన్నది మీకు తెలుసా?
ఒకడు చనిపోయిన దాని గురించి నేను మాట్లాడను. ఇప్పుడు ఒక మనిషి చనిపోతే ఒక గోరి కడతారు, ఆ గోరి లోపల ఉండాల్సిన అవసరం ఏంది? పవిత్ర పుణ్యక్షేత్రము ఎలా అయితే మనం కాశీ అనుకుంటామో, శ్రీకాళహస్తి రాజరాజేశ్వరాన్ని మనం తెలంగాణలో అలా అనుకుంటాం. ఆ దరిద్రం మనకు అవసరమా?
అదే ఇంతమంది హిందువులు ఉన్నారు కదా, దాని గురించి ఎవ్వరు పోరాడలేదు, మీరు ఎందుకు ప్రత్యేకంగా మాట్లా
తండ్రి నువ్వు అన్నది మంచిగుంది, ఇంతమంది హిందువులు ఉన్నారుగా ఎందుకు ప్రశ్నిస్తలేరంటే, నీకు నీ తల్లి తండ్రి నీ ఉద్యోగం నీకు భార్య పిల్లలు ఇవన్నీ ఉన్నాయి పట్టింపులు, నాకేమీ లేదు, నాకు సర్వస్వం నా నా దైవం.
అదే ఇంతమంది ఉన్నారు కదా, ఇంతమంది ఒకటేసారి అనుకుంటే కాదా?
ఆయన చెప్పేది అదే కదా.